shivaparvathula vivaham అక్కడే జరిగిందట. దానికి గుర్తుగా ఇప్పటికీ దేశంలో శివాలయాలకు కొదువేమీ లేదు. ఊరికొకటి ఉంటుంది. వీటిలో కొన్ని చాలా ప్రత్యేకమైనవి. ప్రతి ఆలయానికి ఏదో ఒక చరిత్ర ఉంటూనే ఉంటుంది. shivaparvathula వివాహానికి సంబంధించిన ఆలయం కూడా ఒకటుంది తెలుసా? ఇక్కడే పార్వతీదేవిని శివుడు వివాహమాడాడట. అది ఎక్కడంటే ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ్ జిల్లాలోని ఉఖిమత్ బ్లాక్లో ఉంది. ఈ శివాలయాన్ని త్రియుగినారాయణ ఆలయం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం కారణంగానే సముద్ర మట్టానికి ఆరు వేల నాలుగు వందల తొంభై ఐదు అడుగుల ఎత్తులో కేదార్ లోయలో ఉన్న జిల్లాలోని ఉపాంత గ్రామ పంచాయతీకి త్రియుగినారాయణ అనే పేరు వచ్చింది. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ ఆలయాన్ని త్రేతాయుగంలో నిర్మించారని ప్రతీతి. ఈ ఆలయంలో shivaparvathula వివాహానికి సాక్ష్యం కూడా ఉంది. అక్కడ జ్వలించే అఖండ ధుని అతి పెద్ద సాక్ష్యమని చెబుతుంటారు. ఈ ఆలయాన్ని దర్శించుకుంటే వైవాహిక జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవట. హిమవంత రాజు కుమార్తె అయిన పరావతీ దేవి పరమేశ్వరుడిని భర్తగా పొందాలనే కోరికతో కఠోర తపస్సు చేసింది. ఆ తరువాత shivaparvathula vivaham జరిగింది. బ్రహ్మదేవుడే పూజారిగా మారి shivaparvathula వివాహాన్ని ఈ ఆలయ ప్రాంతంలోనే జరిపించాడట. ఈ వివాహ సమయంలో శ్రీ మహావిష్ణువు పార్వతీదేవికి అన్నగా మారి అన్ని ఆచారాలను నిర్వహించాడట.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.